హాయ్ అండి, welcome back to our channel అండి. అందరు బాగున్నారా అండి? నేను కూడా బాగానే ఉన్నానండి. ఈరోజైతే మనం మాట్లాడుకుంటూ ఈ రెసిపీని అయితే చూద్దామండి. ఈ రెసిపీకి అయితే నేనైతే పొంగలి చేస్తున్నానండి, పొంగలి సాంబార్. ఈ కాంబినేషన్ని ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా బాగుంటుందండి. ఒక్కసారైనా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు తప్పక మెచ్చుకుంటారండి. పొంగలి సాంబార్ అనేది నైస్ కాంబినేషన్ అండి. పొంగలి అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో పెసరపప్పు కొంచెం రైస్ తీసుకున్నానండి. తీసుకొని రైస్ తీసుకొని ఒక పక్క కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత సాంబార్కి కావాల్సినది పెసరపప్పు దాల్ అండి. అవి రెండు కడిగి నీట్గా పొయ్యి మీద అయితే పెట్టానండి. ఈరోజు మార్నింగ్ కాబట్టి టీ కూడా చేస్తున్నానండి. పెసరపప్పు అయితే అయిపోయిందండి. అందుకు కావాల్సినటివి ఇవ్వండి, ఇవి మెయిన్ అండి. అలాగే ఇప్పుడు సాంబార్ని తయారు చేసుకునే పద్ధతి అయితే చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. తర్వాత ఆవాలు అవన్నీ వేసానండి. తర్వాత ఆనియన్స్, క్యారెట్ అవన్నీ, క్యారెట్ అయితే కొంచెం ఎక్కువనే తింటామండి, మంచిది కదండి హెల్త్కి. ఉల్లగడ్డలు కూడా తినాలండి. బీన్స్ కొందరికి నచ్చదండి, కానీ కంపల్సరీ తినాలి. ఆరోగ్యం కోసం మనం తినేవి ఏవైనా సరే కంపల్సరీ తినేటివే కంపల్సరీ తినాలి. పసుపు పొడి కూడా యాడ్ చేశానండి. తర్వాత టమోటా ముక్కలు కూడా వేయాలండి. నేను మర్చిపోయానండి, ఇవి ముల్లంగి కూడా వేయాలి. తర్వాత కారం పొడి కూడా ఈ టమోటాలోనే మగ్గనివ్వాలండి. ఈ వెజిటేబుల్స్లోనే మగ్గనిసిన తర్వాతనే కొంచెం అయితే ఈ దాల్ని, చింతపండు రసాన్ని బాగా మిక్సీ చేసి దాన్ని ఈ రసం ఈ వెజిటేబుల్స్లో వేసిన తర్వాత అలా ఉడుకుతున్నప్పుడు అందులో కావాల్సినవి వేసానండి. కొంచెం ఉప్పు కూడా సరిపడ చూసి వేసానండి. తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర కూడా వేసేయాలండి. ఇటు సైడ్ రైస్ అయితే విజిల్ అయితే వచ్చిందండి. విజిల్ని అట్నే తీయకుండా మనకు టైం అయిపోయింది, ఇంకా విజిల్ అట్నే ఉందంటే ట్యాప్ ఆన్ చేసి మన కుక్కర్ని అయితే ట్యాప్ కింద పెడితే సరిపోతుందండి. విజిల్ అనేది ఆ గ్యాస్ అనేది వెళ్ళిపోతుందండి, తొందరగా వచ్చేస్తుంది. ఒక్కసారి మీ ఇంటి వాళ్ళకి చేసి పెట్టండి, అదిరిపోయింది అంటారు. ప్లీజ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.